హాయ్ ఫ్రెండ్స్ మేము చేసే ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ మీ దగ్గర పాత కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయా అవును పాత కాయిన్స్ని విక్రయించి డబ్బు సంపాదించవచ్చు అది ఎలానో ఇప్పుడు చూద్దాం ఈ నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు లేదా ఏదైనా ఎగ్జిబిషన్లో కూడా విక్రయించవచ్చు మధ్యప్రదేశ్ కర్ణాటకలోని బెంగళూరులో ఉత్తరాఖండ్లో కాయిన్స్ ఎగ్జిబిషన్లు జరుగుతూ ఉంటాయి మీ దగ్గర ఉన్న పాత కాయిన్స్ నోట్లను అక్కడ విక్రయించవచ్చు ఎటువంటి ఫీ లేకుండా మీరు రిజిస్ట్రేషన్ కూడా చేయొచ్చు మీ దగ్గర ఎటువంటి కాయిన్స్ ఉండాలి వాటి ధర ఎంత అనేది ఇప్పుడు చూద్దాం పాత పది రూపాయల నోటుపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సీరియల్ నెంబర్స్ ట్రిపుల్ జీరో జీరో ఉన్న దాని ధర ఏడు లక్షలు పాత ఐదు రూపాయల నోట్ ట్రాక్టర్ బొమ్మ ఉన్నది ఉంటే దానిపై ఉన్న సీరియల్ నంబర్స్ అనేవి ఫ్యాన్సీ నెంబర్ అంటే ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ ట్రిపుల్ నైన్ ట్రిబుల్ త్రీ ఇలా ఉన్న నోటుకు రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలు ఇస్తారు పాత రెండు రూపాయల నోటుపై రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా సీరియన్ నంబర్స్లో స్టార్మెంట్ మార్క్ ఉన్న దాని ధర లక్ష రూపాయలు పాత వంద రూపాయల నోటుపై సీరియల్ నెంబర్ లిస్టులో సెవెన్ ఎయిట్ సిక్స్ ఉంటే దాని ధర అరవై ఆరు వేలు శ్రీ మాతా వైష్ణోదేవి ట్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క సిల్వర్ కాపర్ పది రూపాయల కాయిన్ ధర లక్షన్నర రెండు వేల పదిలో ఆర్బీఐ ద్వారా విడుదలైన ఐదు రూపాయల కాయిన్ కనుక మీ దగ్గర ఉంటే చెక్ చేసుకోండి దాని యొక్క ధర లక్ష తొంభై ఆరు వేలు పంతొమ్మిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో విడుదలైన కాయిన్ పై మత్స్యకారులు ఉన్న దాని ధర మూడు లక్షలు పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో విడుదలైన జవహర్లాల్ నెహ్రూ బొమ్మ ఉన్న ఐదు రూపాయల కాయిన్పై డాట్ మింట్ మార్కు ఉన్న దాని దానివెల రెండు లక్షల ఇరవై వేలు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో విడుదలైన ఐదు రూపాయల కాయిన్ మింట్ మార్కు ఉన్న దాని ధర నలభై ఐదు వేలు పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో పాత రూపాయి కాయిన్పై వన్ రూపీ అని ఉర్దూలో ఉన్న దాని దానివెల యాభై ఐదు వేలు పాత రూపాయి నోటుపై ఐజీ పాటిల్ సంతకం మహాత్మా గాంధీ కాయిన్ సింబల్ ఉన్న దాని ధర ముప్పై ఐదు వేలు దాకా ఉండొచ్చు మీరు వీడియో కింద ఇచ్చిన డిస్క్రిప్షన్ బాక్స్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేస్తే మీకు న్యూమాస్టిక్ ఆఫీస్ వెబ్సైట్ ఓపెన్ అయ్యి అందులో నెంబర్ డిస్ప్లే అవుతుంది మీరు ఆ నెంబర్ను కాంటాక్ట్ చేసి మీ దగ్గర ఉన్న కాయిన్స్ ఫొటోస్ వాట్సాప్లో సెండ్ చేసి అమ్మొచ్చు ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే ఈ పాత నోట్లను విక్రయించే సమయంలో మీకు మీ నోట్ను కొనుగోలు చేస్తామని చెప్పి చాలామంది ఫ్రాడ్స్ డబ్బు డిమాండ్ చేసే అవకాశం ఉంటుంది మిమ్మల్ని మోసం కూడా చేస్తారు మరియు మీరు వీరి విషయంలో చాలా జాగ్రత్త పడాలి చూశారు కదా ఫ్రెండ్స్ ఇది వాటి వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్